హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. So saris ఏంటి ఇలా ముందు పెట్టుకొని కూర్చుంది అనుకున్నారా? ఏం లేదండి, ఇవన్నీ కూడా నాకు పీకో ఫాల్స్ వేయడానికి అయితే వచ్చాయన్నమాట. సో చాలా రోజుల తర్వాత అయితే శారీస్ తీసుకున్నాను అనమాట. ఇవి పీకో ఫాల్స్ స్టిచ్ చేయడానికి. సో శారీస్ ఇచ్చి వెళ్ళారు, అది కూడా మా అమ్మకు తెలిసిన వాళ్ళనమాట. సో తను బయట ఎక్కడ ఇవ్వలేదు, కొంచెం చేసేయమంటే సరే అని చెప్పేసి తీసేసుకున్నాను. తను 13 శారీస్ వరకు అయితే ఇచ్చారండి. సో చాలా గ్యాప్ తర్వాత అయితే నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అసలు ఓపిక ఉండట్లేదు, అంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు, చేయబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే మానేసిన తర్వాత మళ్ళీ ఆ వర్క్ చేయాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. సో ఎందుకు మానేశానంటే నేను కస్టమర్స్ టైం కాని టైంలో మనం ఇంట్లో స్టిచ్ చేస్తాం కాబట్టి ఏ టైం పడితే ఆ టైం వస్తుంటారు. ఇంకా చిన్న చిన్నవి తెచ్చేసి ఇవి ఆల్టరేషన్ అవి ఆల్టరేషన్ అని సో డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి ఇంట్లో వాళ్ళు స్టిచ్చింగ్ మానేసేయమన్నారు. అలాగే శారీ బిజినెస్ కూడా మానేసాను నేను. సో అందుకని ఏం స్టిచ్ చేయట్లేదు, చాలా రోజుల తర్వాత అయితే స్టిచ్ చేద్దామని సో తప్పదని తీసేసుకున్నాను. ఎలాగో పిల్లలు కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ ఖాళీనే ఉంటున్నాను కదా, ఓన్లీ యూట్యూబ్ అయితే చేస్తున్నానండి. సో మిగతా ఏం వర్క్ ఉండదు. ఇంట్లో పనిచేసిన తర్వాత ఎలాగో ఖాళీ కదా, రోజు ఒక 2-3 శారీస్ అన్నా స్టిచ్ చేయొచ్చు. లేదంటే మనం వీటిపైనే కూర్చున్నాం అనుకోండి 2 డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి సరే అని చెప్పేసి తీసుకున్నాను. తనకు అర్జెంట్ కూడా ఏం లేదంట, మెల్లగైనా సరే అనేసరికి సో స్టిచ్చింగ్ చేద్దామని తీసుకున్నాను అనమాట. సో ఇలా పీకో ఫాల్ చేయడం వల్ల సో చాలా ఈజీ అండి. ఈ పీకో ఫాల్ స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకు ఇంట్లో ఉంటూనే మనం వర్క్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ రాని వాళ్ళు కూడా ఓన్లీ పీకో ఫాల్ చేసుకుంటూ మంచి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అండి. ఏం లేదు, మనం ఓన్లీ పీకో మిషన్, ఇప్పుడు టేబుల్ టాప్ మిషన్ కూడా దొరుకుతుంది. సో టేబుల్ లేకుండా ఓన్లీ మిషనే ఉంటుందన్నమాట. తీసుకొచ్చుకొని పీకో ఫాల్స్ కూడా స్టిచ్ చేయొచ్చు. ఎట్లాగో పీకో ఫాల్స్ స్టిచ్ చేస్తున్నారంటే మీకు డ్రెస్సెస్ ఆల్టరేషన్కి అవి ఇవి ఇస్తూనే ఉంటారు. సో వాటితో ఇలా పీకో ఫాల్స్ స్టిచ్చింగ్ చేసుకుంటూ మీరైతే మంచి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అండి. సో ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము, మాకు బ్లౌజ్ స్టిచ్ చేయడం రాదు, డ్రెస్సెస్ రాదు, స్టిచ్చింగ్ రాదు అనుకునే వాళ్ళు సో ఈజీగా పీకో ఫాల్ మీరు ఇంట్లోనే ఉండి నేర్చుకోవచ్చండి. ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కానీ మీకు పీకో ఫాల్ ఎలా స్టిచ్ చేయాలని తెలుస్తుంది. లేదంటే పీకో మిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళే చెప్తారు పీకో స్టిచ్చింగ్ ఎలా వస్తుంది అదే అని చెప్పేసి. సో అలా అయితే మీరు ప్లాన్ చేసుకొని పీకో మిషన్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఈజీగా పీకో ఫాల్ మీరు ఈజీగా స్టిచ్ చేయొచ్చు. దానికి ఏం లేదంటే ముందైతే మనం మిషన్ తెచ్చి పెట్టుకోవాలి, pico fall machine. And customer స్టిచ్చింగ్కి ఇస్తారు కదా, సో వాటికి తగ్గట్టు మనం ఫాల్స్ అయితే మీరు ఒకవేళ పీకో మిషన్ పీకో ఫాల్స్ మీకు బాగా ఎక్కువ వస్తున్నాయి, శారీస్ ఎక్కువ వస్తున్నాయి అన్నప్పుడు ఫాల్స్ మీరే తీసుకొని పెట్టుకోవచ్చు అండి. నేను అప్పుడు కొన్ని అలా ఇంట్లోకి వస్తాయి, అలాగే అప్పుడప్పుడు కస్టమర్స్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి కొన్ని ఫాల్స్ తెచ్చి పెట్టేసుకున్నాను. సో అందులోంచి ఇప్పుడు కొన్ని శారీస్కి అయితే మ్యాచ్ అయ్యాయి అనమాట. సో చూడండి, ఈ శారీకి అయితే ఇది మ్యాచ్ అయిపోయింది, పర్పుల్ కలర్.
అండ్ అలాగే ఈ శారీకి లైట్ ఎల్లో కలర్ అండ్ ఈ శారీకి ఇలా పింక్ వచ్చింది. సో మనం పీకో ఫాల్స్ వేసేటప్పుడు కలర్ మ్యాచింగ్ అనేది కరెక్ట్ చూసుకోవాలండి. కొంతమంది కొంచెం తేడా ఉన్నా అంత పట్టించుకోరు, కానీ కొంతమంది అయితే పర్టికులర్గా మనకు ఫాల్ అనేది కరెక్ట్గా ఉండాలని చెప్పేసి ఆర్గ్యూ చేస్తుంటారు కస్టమర్స్. అంటే వాళ్ళు తెచ్చిస్తే నో ప్రాబ్లం, ఒకవేళ మీరు తెచ్చుకున్నట్టయితే సో కరెక్ట్గా చూసి వేయండి. మీ దగ్గర ఉన్నా కూడా చూసి వేయండి, లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి వేయడానికి ట్రై చేయండి. కానీ ఏవి ఉన్నా కొంచెం మ్యాచ్ అయిపోతుంది కదా కలర్ వేసేద్దామని అనుకోవద్దండి, ఎందుకంటే అస్సలు కస్టమర్స్ ఒప్పుకోరనమాట కొంతమంది. అది అలా చేయడం వల్ల అంత వేస్ట్, మళ్ళీ అది విప్పేసి కూడా కుట్టమనే ఛాన్స్ ఉంది. అలా చేస్తే మనకు బ్లౌజెస్ అయితే స్టిచ్చెస్ తీసేయచ్చు, కానీ మనకు పీకో ఫాల్ వేసిన తర్వాత కొంచెం అవి కుట్లు అవి తీసేయాలంటే కొద్ది కష్టం అండి. ఒక్కొక్కసారి చీర కూడా చినిగిపోతే ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మీరు కరెక్ట్గా మ్యాచింగ్ ఫాల్ ఉన్నది తీసుకొచ్చుకోండి. సో అలా మీ దగ్గర కొన్ని శారీస్ బాగా స్టిచ్చింగ్కి వస్తున్నాయంటే కొన్ని ఫాల్స్ అయితే తెచ్చి పెట్టేసుకోండి, మ్యాచ్ అవ్వకపోతే కొన్ని బయట తీసుకురండి. సపోజ్ ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ రెడ్ కలర్ మెరూన్ కలర్ ఉంది. సో నా దగ్గర రెడ్ కలర్ ఉంది, ఇలా వేసేద్దామంటే అలా కుదరదండి. ఏ కలర్ ఉంటే ఆ కలరే తీసుకొచ్చి వేయాలన్నమాట. ఇక్కడ మెరూన్ కలర్ ఉంది, సో హాఫ్ వరకు గ్రీన్ ఉంది, బట్ ఈ శారీకి మనకు మెరూన్ కలర్ వస్తుంది కాబట్టి మెరూన్ కలరే తీసుకొచ్చి వేయాలి. ఇలా ఏదంటే అది వచ్చేస్తుందని అలా అస్సలు వేయొద్దు అనమాట. కస్టమర్స్ని మనం ఎక్కువ కస్టమర్స్ని తెచ్చుకోవాలంటే అలా ఫాలో అవ్వాలి. సో చూసారు కదా, చూడడానికి నడిచిపోతుంది, వేస్తే ఓకే అని అనిపిస్తుంది, కానీ అస్సలు వేయొద్దు అనమాట. మనం కలర్ మ్యాచింగ్ కరెక్ట్గా ఉండి చూసుకొని వేయాలి. సో ఈ శారీస్ అన్నిటికీ కూడా ఫాల్స్ మ్యాచ్ అవ్వలేదన్నమాట, ఫాల్ అనేది మ్యాచ్ అవ్వలేదు. వీటికి నేను బయట తీసుకొచ్చేయాలి. సో చూసారు కదా, వీటన్నిటికీ బయట తీసుకొచ్చేయాలి. సో ఆవిడ కొంచెం పెద్ద ఆవిడ అనమాట, అందుకే తను తేలేకపోయింది, అందుకని నన్ను తీసుకొచ్చేయమన్నది. సో వీటికైతే బయట కొనుక్కొస్తాను, ఇంట్లో ఉన్నాయి అయితే వీటికి మ్యాచ్ అయిపోయాయి. సో అలా మీరు ప్లాన్ చేసుకొని మిషన్ తీసుకొచ్చి ఓన్లీ పీకో ఫాల్ స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఆల్ట్రేషన్ కూడా మీకే ఇస్తారు. ఆల్ట్రేషన్ ఏంటంటే చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. డ్రెస్సెస్కి అటు ఇటు టైట్గా స్టిచెస్ వేయడము, అలాగే హ్యాండ్స్ కూడా మీరు 1-2 సార్లు మీరు ట్రై చేస్తే హ్యాండ్స్ వేయడం కూడా ఈజీగా వచ్చేస్తుందండి. కొన్ని డ్రెస్సెస్కి స్లీవ్లెస్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా ఆల్ట్రేషన్ చేయమంటుంటారనమాట. అలాగే లూజ్గా ఉన్న డ్రెస్సెస్ని కుట్లు వేయమంటుంటారు, టైట్ చేయమంటుంటారు కదా, అలాంటి వాటి కూడా అట్లా ఆల్ట్రేషన్ చేసి ఇవ్వచ్చు అనమాట. అట్లా మీరు ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, మేము ఏదన్నా బిజినెస్ చేయాలి, లేదంటే కొంచెం మనీ సంపాదించాలి అని చెప్పేసి ఉంటే మీరైతే ఇలా ప్లాన్ చేసుకోండి. స్టిచ్చింగ్ రాకపోయినా కానీ పీకో ఫాల్స్ చేస్తూ మంచిగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఎంతో కొంత మీ ఖర్చులకైతే డబ్బు ఉంటుంది.
అలా అయితే మీరు చూసుకోండి. పీకో ఫాల్ ఇప్పుడు పీకో ఫాల్స్ ఎలా వేయాలంటే మనకు కాటన్ శారీ ఉంటుంది కదండి. సో సపోజ్ ఇప్పుడు ఇది సిల్క్ శారీ, దీనికి మనం వాష్ చేసి వేయాలి. ఇప్పుడు ఇది ఈ ఫాల్ని మనం ఉతికేసి ఆరేసిన తర్వాత ఐరన్ చేసుకొని వేస్తే మనకు ఫాల్ అనేది నీట్గా ఉంటుంది. సో సపోజ్ మీ దగ్గర ఐరన్ లేదనుకోండి, ఐరన్ బాక్స్ లేకపోయినా ఇలా ఫోల్డ్ మొత్తం వాష్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. మొత్తం వాష్ చేసేసాక ఇలా ఫోల్డ్ చేసేసుకొని నీట్గా అనుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఏదైనా బరువు అంటే బెడ్ ఉంటుంది కదా, బెడ్ కింద పెట్టడం కానీ లేదంటే ఏదైనా బరువుగా ఉండేటట్టు పెట్టాలన్నమాట. ఇలా అణిగిపోయినట్టు అయిపోయి మనకు ఫాల్ వేయడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది ఫాల్. లేదంటే మీరు ఫాల్స్ అన్నీ కూడా ఫాల్ అన్నీ ఆరిపోయిన తర్వాత ఐరన్ చేసుకొని వేస్తే సో చాలా ఈజీగా ఉంటుంది, వర్క్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. వేసుకున్న తర్వాత ఫాల్ కూడా మనకు ఈజీగా వేసుకోవడానికి వస్తుంది. అలాగే పైన చేయి కుట్టు కుడతారు కదా, హెమ్మింగ్ చేస్తాం కదా, అలాంటిది కూడా ఈజీగా కుట్టుకోవడానికి వస్తుంది. అలా చేయండి. Silk saris, normal georgette, Banaras and daily wear saris ఇలా ఉంటాయి కదా, వాటికి మనం వాష్ చేసి వేయాలి. అలాగే ఇలా కాటన్ శారీస్ ఉన్నాయనుకోండి, కాటన్ శారీస్కి మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే శారీ మనం వాష్ చేసినప్పుడు శారీ సింక్ అవుతుంది, అలాగే ఫాల్ కూడా సింక్ అవుతుంది. కాబట్టి కాటన్ శారీస్కి మనం డైరెక్ట్గా ఇలాగే ఫాల్, ఇప్పుడు నేను ఈ ఫాల్ ఇలాగే స్టిచ్ చేసేస్తాను. ఎందుకంటే ఇది కాటన్ క్లాత్ కాబట్టి వాష్ చేసినప్పుడు దీంతో పాటు ఈ ఫాల్ కూడా సింక్ అయిపోతుంది. అలా అని చెప్పేసి కాటన్ శారీస్కి మనం డైరెక్ట్గా వేసేసేయాలండి. అండ్ వేరే శారీస్కి సిల్క్ శారీస్ ఏవైనా కానీ మనం ఉతికే వేయాలన్నమాట. ఉతికిన తర్వాత ఐరన్ చేసి వేసుకుంటే నీట్గా ఉంటుంది వర్క్ అనేది. అలాగే కొంతమంది పైన సైడ్ హెమ్మింగ్ చేయమంటుంటారు, కిందంతా కూడా మనం మిషన్తో స్టిచ్ చేయాలి. కిందంతా కూడా మనం మిషన్తో స్టిచ్ చేయాలన్నమాట. ఫాల్ అనేది ఇలా లోపల పెట్టేసుకొని కుట్టు ఇలా వచ్చేస్తుంది. వేసిన తర్వాత ఇక్కడ చేతితో హెమ్మింగ్ చేయమంటారు, అలా చేయాలి. ఇప్పుడు నాకు ఇచ్చిన కస్టమర్ ఏంటంటే తను పైన కూడా మిషన్ పైన వేయమన్నారనమాట. ఎలా అంటే ఇలా వేయమన్నారు. ఇప్పుడు చూసారు కదా, సో కనిపిస్తుందా? ఇది చిన్నగా పీకో స్టిచ్చే కానీ సన్నగా తీసుకున్నారు. సో నీట్గా ఉంది కదా. సో ఇలా సన్నగా తీసుకొని స్టిచ్ చేశారనమాట. కొంతమంది ఊకే హెమ్మింగ్ చేస్తే థ్రెడ్ అనేది ఊడిపోతుంది కదా, ఊకే ఫాల్ అనేది ఊడిపోతుంది, అట్లా వద్దు, ఇట్లా మిషన్ కుట్టేస్తే మనకు చీర చినిగే వరకు ఈ కుట్టు అలానే ఉంటుందన్నమాట, చాలా రోజులు వస్తుంది అని చెప్పేసి ఇలా ఇష్టపడుతుంటారు కొంతమంది పెద్దవాళ్ళు అయితే.
కింద వచ్చేసి ఇలా చేశారు పీకో. అండ్ పైన కూడా చేతితో కాకుండా మిషన్ మీద ఇలా చేయమన్నారనమాట. సో ఇలా చేస్తే మనకి ఇంకా తొందరగా అయిపోతుంది. చేతితో కుట్టడం కంటే మిషన్ పైన వేస్తే వర్క్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. హెమ్మింగ్ బదులు హెమ్మింగ్ మనకు ఒక 20 మినిట్స్ అట్లా టైం పడితే ఇది వచ్చేసి మనకు 10 మినిట్స్లోనే మిషన్ పైన వేసేయచ్చు అనమాట. సో అలా చాలా రోజుల తర్వాత అయితే శారీస్ తీసుకున్నానండి. సో చూడాలి, పీకో ఫాల్ ఏం లేదండి, చాలా ఈజీగా ఎవరైనా కుట్టేయచ్చు. ఒక కొన్ని రోజులు మీరు మిషన్ తీసుకొచ్చుకున్న తర్వాత మీ శారీస్ పైన మీరు ట్రైల్ వేయండి. అంటే శారీస్ పైన ఎలా వేస్తాము ఏంటని మీరే కుట్టేసుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఆడవాళ్ళకి అందరికీ వస్తుందండి stitching అనేది. ఇంట్లో ఏదో ఒకటి కుట్టుకుంటూనే ఉంటాము. అలా ఫాల్ కూడా కింద పైన కూడా చేతితో కుట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు మిషన్ లేకపోయినా. సో వర్క్ అనేది అందరికీ వస్తుంది. అలాంటప్పుడు మిషన్ పైన కొంచెం ప్రాక్టీస్, మిషన్ పైన రాని వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేస్తే మీ శారీస్ పైన మీరు, లేదంటే వేస్ట్ క్లాత్ పైన డబల్ క్లాత్ పెట్టి ఇట్లా పీకోలాగా పీకో శారీకి కింద పీకో ఎలా చేస్తామో అలా చేసి చూడండి వేస్ట్ క్లాత్ పైన, లేదంటే మీ శారీస్ పైన మీరే పీకో ఫాల్ ఇలా వేసుకొని చూడండి, కొంగులు కుట్టుకోండి. అలా ట్రై చేస్తే మీకే ఈజీగా వచ్చేస్తుంది. కస్టమర్ శారీస్ తీసుకోవచ్చండి, ఏం లేదు. సో మీరు ఇంట్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇంటి ముందట ఒక బోర్డు పెట్టేస్తే కంపౌండ్ ఉంటుంది కదా, గేట్ దగ్గర కానీ ఒక బోర్డు కానీ లేకపోతే ఒక ప్రింట్అవుట్ ఏదైనా తీసుకొచ్చుకొని గేటుకు పెట్టేస్తే చాలండి, అదే అడ్వర్టైజ్ అయిపోతుంది అనమాట. ఈ stitching అనేది మనకు మౌత్ టాక్ వల్ల ఒకరి నుంచి ఒకరికి తెలిసిపోతుంది. సో ఈ శారీ బిజినెస్ కానీ లేదంటే stitching కానీ మంచి కుట్టామనుకోండి, ఒకరి నుంచి ఒకరికి లేడీస్ మాట్లాడుకొని ఒకరి నుంచి ఒకరికి అయితే స్ప్రెడ్ అయిపోయి తొందరగా బిజినెస్ అనేది గ్రోత్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా పీకో ఫాల్స్ వేయడం స్టార్ట్ చేయండి. మీరు కూడా హ్యాపీగా మీ బిజినెస్ స్టార్ట్ చేయండి. సో ఇంట్లో ఏదో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని అయితే చేసుకోవాలండి. సో నాకు ఇప్పుడు వీలవ్వక నేను మానేశాను, కానీ నాకు కూడా ఇష్టమే అనమాట చేయడము, కాకపోతే ఇప్పుడు మానేశాను. సో మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ఏదో ఏం చేయాలో తెలియక ఏదో ఏది చేస్తే ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుందో అని భయపడకుంటూ కూర్చోక మీరు ఒక మిషన్ తీసుకొచ్చుకోండి. మిషన్ మనకు 5000, 4000 అలా ఆ రేంజ్లో మనకు మిషన్ అనేది వస్తుంది, ఓన్లీ పీకో అయితే. సో నేను తెచ్చుకున్న మిషన్ అయితే ఉషా బార్బీ మిషన్ అండి. అది వచ్చేసి నాకు 15,000 పట్టింది. టేబుల్ టాప్ మిషన్ అంటే అన్ని స్టిచెస్ వస్తాయి దానిపైన. ఈవెన్ బటన్స్ కూడా వేసుకోవచ్చు. బటన్స్ అవి ఉంటాయి కదా, బటన్స్ కాజాలు అవి కూడా వేసుకోవచ్చు అనమాట. షర్ట్స్ బటన్స్ అట్లా. ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ అది ఇది కూడా ఇంకా అన్ని చాలా స్టిచెస్ ఉన్నాయండి. సో నేను అవన్నీ ఏమి వాడా, just picot fall, normal stitch అలా డబుల్ స్టిచ్ ఇలా ఉన్నాయి. సో కొన్ని యూజ్ చేస్తుంటాను, ఒక 3-4 స్టిచెస్ అయితే యూజ్ చేస్తాను, అంతకుమించి అందులో ఎక్కువ వాడను. కాకపోతే చాలా బాగుందండి మిషన్ కూడా. అండ్ 1.5 ఇయర్ తర్వాత నేను సర్వీసింగ్ కూడా చేయించాను సర్వీసింగ్ కూడా. సో సర్వీసింగ్ కూడా వాళ్ళు ఫ్రీగానే చేసి ఇచ్చారనమాట. సో అలా మీరు మీ బడ్జెట్లో ప్లాన్ చేసుకొని 10,000 లోపా, 15,000 లేకపోతే టేబుల్ మిషన్ కావాలా, ఏదో ఒకటి ఆలోచించుకొని మీరైతే పీకో మిషన్ తెచ్చుకోండి. నార్మల్ పీకో మిషన్ తెచ్చుకోండి ఫస్ట్, తర్వాత బ్లౌజెస్ నేర్చుకున్న తర్వాత స్టిచ్చింగ్ స్టాండ్ మిషన్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఓన్లీ పీకో అయితే టేబుల్ టాప్ మిషన్ అయినా చాలా హ్యాపీగా మీరు ఎక్కడ పెట్టుకునైనా చేసుకోవచ్చు అండి. హాల్లో అయితే అందరికీ డిస్టర్బ్ అవుతుంది అనుకుంటే టేబుల్ టాప్ మిషన్ కాబట్టి మీరు బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి కూడా అట్లా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా. సో అలా మీరు చిన్నగా మిషన్ తీసుకొచ్చుకొని అయితే స్టార్ట్ చేసుకోండి. సో ఈజీగా మీరు హ్యాపీగా ఇంట్లోనే ఉండి ఇలా చిన్న చిన్నగా స్టిచ్చింగ్ చేసుకుంటూ అయితే ఎంతో కొంత అయితే డబ్బు సంపాదించుకోవచ్చు అండి. అలాగే ఖాళీగా ఉండకుండా, ఖాళీగా ఉన్న బుర్ర దయాల బుర్ర అని ఏమో అంటారనమాట. ఖాళీగా ఉన్న బుర్రకు అసలు ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి, టైంపాస్ కాక అనవసరంగా ముచ్చట్లు అవి ఇవి పెడుతుంటారనమాట. అలా కాకుండా మీకంటూ ఒక పనిని క్రియేట్ చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎంతో కొంత డబ్బు సంపాదించుకుంటూ ఒక పని చేస్తుంటే మనకు చాలా ధైర్యంగా ఉంటుందండి. ఏ పని చేయకపోతే ఖాళీగా ఉంటే కూడా సో విసుగు వస్తుందన్నమాట. అలా కాకుండా ఏదో ఒక చిన్న పని స్టార్ట్ చేసుకుంటే అదే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ని బట్టి అలా పెంచుకోవచ్చు. సో ఇది ఇవాల్టి వీడియో. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే షాప్ వీడియోస్ కూడా తీస్తున్నాను కదా, శారీస్ వీడియోస్ అలాంటివి కూడా అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎలాంటి శారీస్ కావాలి, ఇంకేదైనా హోల్సేల్ శారీ బిజినెస్ చేయాలనుకుంటే హోల్సేల్ షాప్ వీడియోస్ కావాలా, సో అది కూడా కామెంట్ చేయండి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.